ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీనమం సశంఖచక్రం సకాసారంగం పీతాంబరం కౌస్తుభసింహం శ్రియో సమేతోజ్వలశోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే. శ్రీమత్శంకరాచార్య భగవత్పాదారవిందవేస్తం శ్రీ విష్ణు పాదాది కేశాంత స్తోత్రం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం శ్రీ విష్ణు పాదాది కేశాంత స్తోత్రం శంకర భగవత్పాదులు రచించిన స్తోత్రానుసంధానం మొట్టమొదటి శ్లోకం అనుసంధానం స్తోత్రం. లక్ష్మీ భర్త్ భుజాగ్రే కృతవసతి సితం యస్య రూపం విశాలం నీలాద్ర్యశృంగ శృంగస్థితమివ రజనీనాథబింబం విభాతి పాయాన్న పాంచజన్యః సదితి సుతకులత్రాసనైః పూరయన్ స్వై నిధానైర్నిరధోగ ధ్వనిపరభవదైరంబరం కంబురాజ. లక్ష్మీభర్తు శ్రీయప్పతి అయిన విష్ణుమూర్తి యొక్క భుజ అగ్రే కరాగ్రమందు కృతవసతి నివసించినట్టు ఎస్య దేని యొక్క రూపం ఆకారం విశాలం స్తీర్ణమైనటువంటి నీల ప్లస్ అద్రే నీలాద్రే నీలగిరి యొక్క తుంగ శృంగ స్థితం ఎత్తైన శిఖరమునందు ఉన్నట్టు రజనీనాథ బింబం ఇవ నిశాపతైన చంద్రుని యొక్క బింబం వలె స్థితం తెల్లగా విభాతి ప్రకాశిస్తున్నదో నీతి సుతకులత్రాసనై దైత్యుల సంతానాన్ని భయపెడుతున్నట్టు నీరధ ఔగ ధ్వని పరిభవదై మేఘ పరంపరల గర్జల గంభీరం గర్వభంగం చేయనట్టే స్వై తనవైన నిధాన్వై ధనుల చేత అంబరం ఆకాశం పూరయన్ నింపుతున్నట్టు పాంచజన్య పాంచజన్యమనే ప్రసిద్ధినామం కలిగినట్టు సహ ఆ కంబురాజ శ్రేష్టమైన శంఖం నహ మనలను పాయాత్ రక్షించుగాక. లక్ష్మీనాథుని కరతలమందు నివసించినట్టుదై నీలాద్రి యొక్క ఉన్నత శిఖరమునందున్న చంద్రబింబంలాగా విశాలమైన రూపంలో ధవళంగా ప్రకాశిస్తున్నట్టుదై దైత్యుల సంతానాన్ని భయపెట్టుతున్నట్టు మేఘాల గర్జనను మించిన తన ధ్వనులతో ఆకాశాన్ని నింపుతున్న పాంచజన్యమనే పేరు గల శంకరాజ మనను కాపాడుగాక. శ్రీయపతి యొక్క భుజాగ్రమందు ప్రకాశించే పాంచజన్యం ప్రప్రదంగా సుశ్లోకితం. జగద్గురువులు శ్రీమత్శంకర పూజ్యులు పాదులు లక్ష్మీపతి అయిన విష్ణుమూర్తి యొక్క దివ్య మంగళ విగ్రహమునందరి దివ్యావయ సౌష్ఠవ సౌందర్యాన్ని తమ సమాధి యోగం మందు పాదాది కేశాంతం దర్శించి ఆనంద అనుభవాన్ని స్తోత్ర కావ్యంగా లోకానికి అందించిన మహోపకారులు. ఈ స్తోత్రం ప్రకృతి కంటే పరుడైన జీవుని కంటను పరుడైన పరాత్మని ధ్యానం ప్రయోగమైంది. దహ్రం ఇపాప్యం పరవే స్వభూతం యత్ పుండరీకం పురమధ్య సంస్థం నారాయణోపనిషత్. హృదయ పుండరీకమందు అంతర్యామిగా ఉన్న భగవంతుని యందే తైలధార వలె ఎడతెగకుండా మనస్సును నిలిపి ప్రీతిపూర్వకంగా ధ్యానించడమే ఉపాసన. పరబ్రహ్మ ప్రాప్తమైన మోక్షానికి సాధనం పరబ్రహ్మోపాసనయే కదా. అంతర్బహిస్సర్వం బహిస్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. చరాచర ప్రపంచం లోపల బయట సర్వత్రా క్షీరే సర్పరి వార్పితం. పాలు క్షీరంలో చమురులాగా వ్యాపించి ఉన్న భగవానుడు వ్యాపించి ఉన్నాడు అనే అర్థం కలిగినదే విష్ణు అనే శబ్దం. సర్వం కల్విదం బ్రహ్మ అనే శృతివాక్యములో బ్రహ్మశబ్దానికి బృహత్వంచ స్వరూపేణ గుణ ఇచ్చ రూపం చేతనం కళ్యాణ గుణాల చేతనం చాలా గొప్పగా పెద్దదిగా ఉండే వస్తువు అని అర్థం. రూపం రూపం ప్రతిరూపా భవ ఏకస్య భగదాన్ విచార అనే వేదవాక్యలో పరమాత్మ స్వేచ్ఛగా వివిధ రూపాల్లో ధరిస్తాడని, ఒక్కడే అయినా అనేక రీతులు ధరిస్తాడని తెలుపుతున్నాయి. కాబట్టి భగవాను ఆజ్ఞారూపమైన శృతి స్మృతులను బట్టి ఏహి అస్మానమాతిష్ట అస్మా భవంతు తేతను, ఓ దేవా రమ్ము, శిలానిర్మితమైన ఈ ప్రతిమ యందు వెలిసి ఉండుము, ఈ శిలా ప్రతిమ నీ యొక్క ధ్రువమూర్తి అని దేవతలు మానవులు భక్తులు ఆశ్రయించిన ఆరాధించడానికి అనువైన అర్చామూర్తిని కళాన్యాసం చేసి ప్రతిష్ఠిస్తూ ఉంటారు. తమరు కందెవరును మువ్వురు వనాంతే మంతానే పొయ్గళ ఆళ్వార్ సూక్తి. ఆశ్రితులకిష్టమైన స్వర్ణ రజితాది ద్రవ్యాలచే భగవాను తన శరీరంగా పరిగ్రహిస్తాడని అభయ వేదాంతాలు విశదపరుస్తున్నాయి. అందము ఆనందము అమరి ఉన్న అర్చామూర్తిని సేవిస్తూ జ్ఞానం చేయటం సులభం కదా. గవాం సర్వ అంగజం క్షీరం స్రవే స్తనముఖద్యాద తదా సర్వగతో దేవ ప్రతిమాదీషు రాజతే. శక్తినిచ్చే పాలు ఆవు శరీరం అంతటా ఉన్నను అవి పొదుగు నుంచే వస్తాయి. అట్లే దైవశక్తి అంతటా వ్యాపించునను ఆధారశక్తి అర్చా విగ్రహ రూపం నుంచి కలుగుతుంది. ఏకైక సోంగాని సో అంగాని ధియాసు భావయేత్ పాదాది ఈక్షేత చింతామయేమేవ ఈశ్వరం యావన్ మనోధారణాయ తిష్టతి. వ్యాస భాగవతం 2వ స్కందం 1, 12, 13 శ్లోకాలు 1వ అధ్యాయంలో.
భగవాను పాదాల మొదలుకొని ఒక్కొక్క దివ్య అవయవం భక్తుని అంతరంగమునందు సుప్రతిష్ఠ అయ్యేంత వరకు అత్యంత ప్రేమ భావంతో జ్ఞానం చేయవలనని శ్రీ శుకయోగీంద్రుల సూక్తి సుధా. ఈ స్తోత్రమందు శంఖపాంతేన ప్రాంతేన గోవిందస్తం పరస్పర కృతాంజలిం విష్ణు పురాణం 1వ స్కందం 12వ అధ్యాయం 12 అధ్యాయం 49వ శ్లోకం. బద్ధాంజులైన బాలధ్రువుని చుబుకమందు శంఖము యొక్క మొనను తాకించాడు గోవిందుడు అన్న ప్రకారంగా విశిష్టమైన అర్ధప్రపత్తి కొరకు ఆచార్యులు సమగ్ర జ్ఞానాన్ని ప్రకాశింపజేసే ముక్తే పాంచజన్య చ అన్నట్లు మోక్షాన్ని ప్రసాదించే శబ్దబ్రహ్మాత్మకమైన శంకరాచార్యుల యొక్క స్తుతిని మొదట చేశారు. స్వస్తి, జై శ్రీరామ్.